శ్రోతలకు నమస్కారం, Cricket Nagaraniki స్వాగతం, సుస్వాగతం. అయితే నిన్ననే అసలు సన్ రైజర్స్ ఇంకా RCB match అయిపోయింది. అసలు ఎప్పటి నుంచో తెలుగు ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్న మ్యాచ్. ఈ రెండు టీంలకి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. అయితే రాజు, ఏంటి అసలు ఏం జరిగింది నిన్న? అసలు ఫస్ట్ ప్లేయింగ్ 11 నుంచి మాట్లాడుకుందాం. అసలు ఆ సెలెక్షన్ లేనిది అసలు ముఖ్యంగా సన్ రైజర్స్ గురించి మాట్లాడుకుందాము. కానీ అసలు రెండు టీంలు సర్ప్రైజులు ఇచ్చినాయని చెప్పుకోవాలి ఒకసారి ఒక రకంగా సెలక్షన్ పరంగా.
అవును రాహుల్, నిజమే. అది యాక్చువల్లీ చాలా మంది సన్ రైజర్స్ ఫ్యాన్స్ ఒక రకంగా టీమ్ అదే ప్లేయింగ్ 11 చూడగానే టాస్ అయిన తర్వాత ఏంటి మనం ఎక్స్పెక్ట్ చేసిన ప్లేయర్స్ లేరేంటి, లేదు ఏంటి ఈ ప్లేయర్ ఎందుకు ఆడుతున్నాడు, లేదు ఆ ప్లేయర్ ఎందుకు ఆడుతున్నాడు అనే టైప్ ఆఫ్ సందేహాలు చాలా మందికి కలిగి ఉండొచ్చు. కానీ ఒక ఇంపార్టెంట్ విషయం గమనించాల్సింది ఏంటంటే tournament mid stage or tournament ending స్టేజ్లో ఏ టీం అయినా సరే ఎక్స్పెరిమెంట్ చేయడానికి అవకాశాలు అయితే ఉండవు. సో అసలు ఈ IPL అంటేనే it's platform to experiment things. ఎందుకంటే మనం ఇప్పుడు దేవదత్ పడిక్కల్ లాంటి ఒక యువ టాలెంట్ని చూసాము నిన్న. అతడు అంటే అతని పొటెన్షియల్ ఏంటి, అతను ఫస్ట్ క్లాస్ అవ్వచ్చు, లేదు T20s ఇక్కడ డొమెస్టిక్ క్రికెట్లో అవ్వచ్చు, ఆడిన ప్రతి డెబ్యూ గేమ్లో అతను 50 చేశాడు. సో అదే విధంగా ఎవరిలో ఎలాంటి పొటెన్షియల్ దాగుందనేది కొన్నిసార్లు ఎస్పెషల్లీ యంగ్ ప్లేయర్స్కి ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ రావాలి అని అంటే కొంచెం స్టార్టింగ్ స్టేజ్లోనే ఆ పుష్ అనేది టీమ్ మేనేజ్మెంట్ నుంచి ఉంటే ఒక రకంగా చాలా ఒక పాజిటివ్ అప్రోచ్ లేదంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో SRH team selection చూసిన తర్వాత నాకు కూడా అట్లాంటి కొన్ని సందేహాలు వచ్చినాయి. ఏంటి కొంచెం mix of youth and experience లాగా బాగానే టీమ్ని జెల్ చేశారు. బట్ ఏంటంటే ప్రియం గర్గ్ లాంటి అండర్-19 కెప్టెన్, ఇంకా అభిషేక్ శర్మ ఆల్రెడీ తను అంతకుముందు IPL సీజన్స్లో కూడా కొన్నిసార్లు ఆడిన సందర్భాలు చూసాం మనం. సో డెఫినెట్లీ ఇట్లాంటి యంగ్ ప్లేయర్స్కి ఇంకా నటరాజన్ కూడా ఒక విధంగా, సో ఇట్లాంటి యంగ్ ప్లేయర్స్కి స్టార్టింగ్లోనే అవకాశాలు ఇచ్చి వాళ్ళు ఏ విధంగా ఆడుతున్నారు, వాళ్ళు ఏ స్టేజ్లో వాళ్ళ ప్రెషర్కి ఎలా రెస్పాండ్ అవుతున్నారు. సో డెఫినెట్లీ ఎందుకంటే Trevor Bayliss is not an ordinary coach. ఎందుకంటే అతను ఆల్రెడీ మనం అంతకుముందు చెప్పుకున్నట్టు 2 IPL title గెలిచాడు KKRకి. సో స్టార్టింగ్లో 2012లో KKRకి టైటిల్ గెలిచిన సీజన్ చూసుకున్నా KKR playing 11 lineup observe చేస్తే దెబబ్రత దాస్, లక్ష్మీ శుక్లా, ఇంకా ఇట్లాంటి ఇక్బాల్ అబ్దుల్లా, సో ఇట్లాంటి ప్లేయర్స్ అప్పట్లో అంత టైప్ అంటే వాళ్ళకంత జనాలకి అప్పుడు కూడా ఏంది వీళ్ళు ఎవరు కొత్త ప్లేయర్స్ అనే టైప్ ఆఫ్ ఒక రకమైన ఒపీనియన్ ఉండింది. కానీ అల్టిమేట్గా సీజన్ గెలిచారు. సో ఒక విధంగా మన ఫ్యాన్స్ అంటే SRH fans అర్థం చేసుకోవాల్సిన ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే టీమ్ మేనేజ్మెంట్ కొంచెం ఎక్స్పెరిమెంట్స్ చేసింది నిన్న. సో డెఫినెట్లీ ఆ అవుట్కమ్ని బేస్ చేసుకుని ఇంకా ముందు మ్యాచెస్లో ఎట్లాంటి స్ట్రాటజీస్తో వెళ్ళాలని డెఫినెట్లీ కొన్ని చేంజెస్ అయితే మనం చూస్తాము. రాహుల్, ఇంకా నిన్న జరిగిన మ్యాచ్లో ఆఫ్ కోర్స్ ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రాలేదు SRH ఫ్యాన్స్కి. నీ ఒపీనియన్లో మెయిన్ టర్నింగ్ పాయింట్స్ ఏమని అనుకుంటున్నావు? అంటే మ్యాచ్ RCB వైపు టర్న్ అవ్వడానికైనా లేదు SRH చేతిలోంచి జారిపోవడానికి మెయిన్ ముఖ్య కారణాలు ఏమైనా అనుకుంటున్నావు?
అసలు RCB బ్యాటింగ్ అసలు 10 ఓవర్లు ఇంత అయ్యే టైంకి అసలు చూసుకుంటే నేనేమనుకున్నా స్కోర్ 200కి వెళ్తుంది అనుకున్నా. వాళ్ళు స్టార్ట్ చేసిన విధానం కానీ, వాళ్ళు దేవదత్ పడికల్ స్టార్టింగ్ లో మెయింటైన్ చేసిన స్ట్రైక్ రేట్ అది, కానీ ఏంటో చాలా స్ట్రేంజ్ గా ఉండే అబ్బా మ్యాచ్ మొత్తం. అసలు ప్లేయింగ్ 11 దగ్గర నుంచి అసలు ఆడే స్టైల్ నుంచి కూడా RCB ఎప్పుడు పర్సంటేజ్ క్రికెట్ ఆడదు. అంటే నీకు మెల్లిగా ఇంత స్కోర్ కొట్టాలి మనము, మెయిన్ మనం ఈ స్కోర్కి వెళ్ళడం ఇంపార్టెంట్ అని ఎప్పుడు వాళ్ళు ట్రై చేయరు. కోహ్లీ స్టైలే కాదు అది. అలాంటిది ఎందుకో మరి వాళ్ళు అంత మంచి ప్లాట్ఫామ్ ఉండేవాళ్ళు 10 ఓవర్ల టైంకి, అలాంటిది వాళ్ళు 2 వికెట్లు పడిపోయాయని చెప్పి మరీ డిఫెన్సివ్ అయిపోయారు. అసలు అట్లా ఎందుకు ఆడారో నాకు అర్థం కాలేదు. పిచ్ చూస్తే ఏమన్నా కష్టంగా ఉందా అంటే ఏమో మరి అది క్లియర్ గా మ్యాచ్ మొత్తం అయిపోయేంత వరకు కూడా అర్థం కాలే. దేవదత్ పడికల్ అన్నాడు కష్టంగా ఉందని బ్యాటింగ్ చేయడానికి, కానీ ఏమో అది మరీ అంత డిఫెన్స్ ఎందుకు ఆడాల్సి వచ్చింది అనుకున్నా. అండ్ సరే ఇప్పుడు ఆ SRH fans కానీ అందరూ ఖుషి అయ్యారు, సరే 165 కొట్టారు, 163 కొట్టారు, టార్గెట్ ఈజీగా చేజ్ చేయడానికి. ఫస్ట్ మనం చూసింది డేవిడ్ వార్నర్ ఆ అన్లక్కీ డిస్మిసల్ చూసాము. పోనీ అది అయితే కానీ అయితే అవని అని వీళ్ళిద్దరు మంచి పార్ట్నర్షిప్ అసలు. యాక్చువల్గా బెయిర్స్టో ఇంకా మనీష్ పాండే అసలు ఆల్మోస్ట్ మ్యాచ్ ఫినిష్ చేసినట్టు, ఇంకో 2 ఓవర్లు వాళ్ళు ఆడుంటే మ్యాచ్ అయిపోయేది అసలు. అలాంటిది అంటే టర్నింగ్ పాయింట్ ఇప్పుడు మనీష్ పాండే అక్కడ యుజ్వేంద్ర చాహల్ నాకు అట్లా అటాక్ చేయొద్దని చాలా మంది అంటున్నారు. కానీ ఒక రకంగా చూసుకుంటే ఇప్పుడు 75 రన్స్ 8 overs లో కొట్టాలి, అలాంటప్పుడు ఇద్దరు బ్యాట్స్మెన్ సెట్ ఉన్నారు. అంటే నాకు తెలిసి ఎందుకు అట్లా మనీష్ పాండే అటాక్ చేశాడు అంటే ఓకే మనకు కొద్దిగా డౌట్ గా ఉంది రిక్వైర్డ్ రేటు అంటే మోర్ దాన్ 9 ఉంది కదా, కాబట్టి కొద్దిగా అటాక్ చేస్తా అని చెప్పి బెయిర్స్టోకి చెప్పి తను అటాక్ చేస్తాను, నువ్వు కొంచెం బ్యాట్ త్రూ చేయని చెప్పుంటాడు. కానీ మరి అదైనా వెంటనే ఆ నెక్స్ట్ చాహల్ ఓవర్ లో కూడా మళ్ళీ బెయిర్స్టో కూడా ఊపి అవుట్ అవడం మాత్రము అది మాత్రం దానికి ఎక్స్ప్లెనేషన్ లేదు. ఎందుకంటే ఆ స్టేజ్కి వచ్చేటప్పటికి పక్కా it was clear. అంటే నువ్వు ఓకే ఇప్పుడు ఒకే ఒక సెట్ బ్యాట్స్మెన్ ఉన్నాడు, సో కొత్త వాడు వస్తే ప్లస్ నీకు ఇంకా ఇన్ఎక్స్పీరియన్స్డ్ బ్యాట్స్మెన్ అంతా లోవర్ మిడిల్ ఆర్డర్ లో, కాబట్టి అది మాత్రం కొంచెం పువర్ జడ్జ్మెంట్ అని అనాలి. మనీష్ పాండేను చాలా మంది తిడుతున్నారు కానీ మనీష్ పాండే కంటే ఎక్కువ ఇంకా పెద్ద టర్నింగ్ పాయింట్ జానీ బెయిర్స్టో అనుకుంటున్నా.
అవును రాహుల్, నిజమే. ఎందుకంటే నిజంగా వార్నర్ డిస్మిసల్ అనేది ఒక విధంగా ఎస్పెషల్లీ SRH fans అందరికీ కూడా ఒక రకమైనటువంటి హార్ట్ బ్రేక్ ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే వార్నరే ఒప్పుకున్నాడు నిన్న మ్యాచ్ అయిపోయిన తర్వాత, నాకు గుర్తులేదు, నేను లాస్ట్ ఎప్పుడు ఆ రకంగా నేను ఎప్పుడు అవుట్ అయినా నాకే గుర్తులేదని ప్రెస్ కాన్ఫరెన్స్ లో స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏం చెప్పాడంటే, there are 4 things that happened in this game that I have never seen before. A lot of courage for Mitch Marsh to go out there and try. It doesn't look great for him. Can't put any weight on his leg. Hopefully it isn't too bad. It was quite painful for him, so fingers crossed. So especially statement మనం ఒకసారి కొంచెం బాగా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ స్టేట్మెంట్ ఫస్ట్ సెంటెన్స్ లోనే చెప్పాడు, there are 4 things that happened in this game that I have never seen before అని. సో ఒక విధంగా SRH ఫ్యాన్స్ కి నిజంగా నేను గేమ్ అంతా అబ్జర్వ్ చేస్తే చాలా స్ట్రేంజ్ గా అనిపించింది. అంటే ఒక SRH fan కి ఎట్లాంటి థింకింగ్ వచ్చి ఉంటుంది అంటే, ఏంట్రా ఈ రోజు మొత్తం నేచర్ ప్రపంచం అంతా కూడా కాన్స్పైర్ అయ్యి SRH ఓడించడానికి ట్రై చేస్తుందా ఏంటి అనే టైప్ ఆఫ్ డౌట్స్ వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే స్టార్టింగ్ లో మిచ్ మార్ష్ లాంటి ప్లేయర్ ఇంజూర్డ్ అవ్వడం అవ్వచ్చు, అలాగే మధ్యలో రషీద్ ఖాన్ కి వికెట్ అసలు రషీద్ ఖాన్ వికెట్ తీయకపోవడం అంటే ఒక రకంగా కొంచెం సర్ప్రైజే అది అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ రషీద్ ఖాన్, అభిషేక్ శర్మ వాళ్ళిద్దరూ సెకండ్ రన్ తీసేటప్పుడు ఇద్దరు కూడా కొలైడ్ అయ్యి మిడ్ పిచ్ లో ఆ కొలిజన్ అవడం అయిన తర్వాత రషీద్ ఖాన్ కి కొంచెం కంకషన్ ప్రాబ్లం రావడం. అండ్ ఇంకా లాస్ట్ లో చూసుకుంటే I mean Bhubaneswar Kumar కూడా కొంచెం బ్యాటింగ్ డీసెంట్ గా చేస్తాడని ఒక చిన్న ఒక హోప్ ఉండింది అందరికీ. బట్ ఏంటంటే అతను కూడా ఒక స్లాగ్ చేసి అవుట్ అవ్వడం, ఇంకా వార్నర్ అన్లక్కీ డిస్మిసల్. సో ఇలా పరిగణించుకుంటే చాలా విషయాలే ఉన్నాయి SRH fans unlucky అని అన్ఫార్చునేట్ అని ఫీల్ అవడానికి. బట్ ఇది ఫస్ట్ మ్యాచ్ కాబట్టి నా ఒపీనియన్లో SRH management చాలా స్ట్రాంగ్ మేనేజ్మెంట్. సో వాళ్ళు మరీ డిసప్పాయింట్ అవుతారని అయితే నేను అనుకోవట్లేదు. అండ్ హోప్ఫుల్లీ నెక్స్ట్ మ్యాచ్ నుంచి కొంచెం I mean definitely ఈ అన్ఫార్చునేట్ లేదంటే కొంచెం బ్యాడ్ లక్, దురదృష్టం ఇట్లాంటివన్నీ కూడా మారి ఒక అదృష్టంగా అవ్వాలని మనం కోరుకుందాం SRH fans పర్స్పెక్టివ్లో.
నన్ను అడిగితే దురదృష్టం మీద అయితే బ్లేమ్ చేయలేము అబ్బా. ఈ నిన్న అయిందంతా అసలు దురదృష్టాన్ని మాత్రం బ్లేమ్ చేయలేము. ఎందుకంటే నీకు సరే ఇప్పుడు సరే టర్నింగ్ పాయింట్ బెయిర్స్టో అవుట్ అవడం అని చెప్పుకున్నాము, కానీ తర్వాత కూడా నీకు అంటే కొంచెం టాక్ట్ చూపించి ఉండాల్సింది అనిపించింది నాకు. ఇప్పుడు శివం దూబేకి 2 ఓవర్లు ఉన్నాయని అందరికీ తెలుసు, అలాంటిది నీకు ఆ డెత్లో వేస్తాడని తెలిసి కూడా నీకు అలా అటాక్ చేయడం అనేది దురదృష్టం అనుకుంటే, తర్వాత ఇక నీకు అంటే ఆ కొలిజన్ కూడా నాకు అంటే దురదృష్టం అని నేను అనను, కొంచెం వాళ్ళు ప్యానిక్ అయ్యినట్టు అనిపించారు నాకు. ఇప్పుడు అభిషేక్ శర్మ, రషీద్ ఖాన్, అరే ఇప్పుడు అభిషేక్ శర్మ ఎంతైనా కొత్త IPL కి నువ్వు ఎంత 2-3 ఇన్నింగ్స్లు ఆడినా కానీ, కాబట్టి అది దురదృష్టం కంటే ప్యానిక్ అయ్యి నీకు గందరగోళంగా ఎటు పడితే అటు ఉరకడం లాగుండే. ఎట్లా అంటే టైలెండర్లు ఉరుకుతారు చూడు, అందరు జోకులు వేసుకుంటారు కామెంటేటర్లు, టైలెండర్లు అమ్మో బ్యాటింగ్ చేసుకుంటే ఎప్పుడు రన్అట్ అవుతుందని వెయిట్ చేయాలి అని, అలాంటి సందర్భం అనిపించింది నాకు అది ఆ కొలిజన్. దాన్ని అన్లక్కీ అని అయితే నేను కేటగరైజ్ చేయను. కాబట్టి అంటే ఎవరిని బ్లేమ్ చేసుకోవాలి సన్ రైజర్స్ మేనేజ్మెంట్ అంటే తన్ని తానే బ్లేమ్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ సందీప్ శర్మని ఆడియడం అనేది అది అసలు దాని అంటే అది చాలా తప్పు డిసిషన్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చూసాం మనము పోయిన 2 మ్యాచ్ల్లో ఎలాంటి బౌలర్స్ సక్సెస్ఫుల్ అయ్యారో చూసాము. పేస్ కావాలి, హైట్ కావాలి, పెద్ద షోల్డర్స్ కావాలి, ఏదీ లేదు. పోనీ స్వింగ్ ఉందా అంటే స్వింగ్ కూడా చేయట్లేదు సందీప్ శర్మ. మరి అంటే ఎందుకని ఇవ్వాల్సి వచ్చిందంట అసలు టీంలో స్పాట్ అసలు రాజు?
అదే రాహుల్, మనం చూసుకున్నట్టయితే నిన్న అదే చాలా విషయాల్ని మనం ఒకసారి అంటే సందీప్ శర్మ ఎందుకు ఆడాడు, లేదు ఇంకా ఈ ప్లేయర్ ఎందుకు ఆడాడు, ఆ ప్లేయర్ ఎందుకు ఆడాడు అని మనం చాలా ఫింగర్స్ పాయింట్ చేయొచ్చు. కానీ ముందుగానే మనం చెప్పుకున్నట్టు అంటే ఖలీల్ అహ్మద్ అండ్ ఇంకా చాలా మంది ప్రూవెన్ ప్లేయర్స్ ఉన్నారు బెంచ్ పైన. సో అట్లాంటి ప్లేయర్స్ని మిడ్ టోర్నమెంట్లో డెఫినెట్లీ మిడ్ టోర్నమెంట్ నుంచి ఇంకా టోర్నమెంట్ ఎండింగ్ స్టేజెస్లో అట్లాంటి వాళ్ళకి ఎక్కువ అవకాశాలు వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. అంటే ఇప్పుడు నటరాజన్ లాంటి ప్లేయర్స్ని మేబీ మనం మిడ్ సీజన్ తర్వాత చూడకపోవచ్చు. అండ్ సందీప్ శర్మ కూడా మేబీ ఒక 1-2 గేమ్స్లో తను ఎక్స్పెక్ట్ చేసినట్టు డెలివర్ చేయలేకపోతే ఖచ్చితంగా తను కూడా సీజన్ మొత్తం పక్కన పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ సందర్భంలో స్టార్టింగ్ స్టేజ్లో ఎక్స్పెరిమెంట్ చేసి ప్రెషర్కి ప్లేయర్స్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనేది చూడడం ఒక రకంగా మంచి స్ట్రాటజీయే. కాకపోతే ఫ్యాన్స్ కొంచెం డెఫినెట్లీ బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తుంటారని నేను అనుకుంటున్నా. కాకపోతే నువ్వు ఇందాక చెప్పినట్టే మనీష్ పాండే డిస్మిసల్ అవ్వచ్చు, అలాగే బెయిర్స్టో డిస్మిసల్ అండ్ అన్ని డిస్మిసల్స్ కంటే నాకు ఎక్కువ షాకింగ్ డిస్మిసల్ ఏంటంటే విజయ్ శంకర్. ఎందుకంటే విజయ్ శంకర్ ఆల్రెడీ ఇండియాకి ఆడాడు అండ్ తమిళనాడులో కూడా చాలా సీనియర్ ప్లేయర్, తమిళనాడుకి క్యాప్టెన్సీ చేశాడు. అండ్ సాధారణంగా తమిళనాడు ప్లేయర్స్ అంటే జనరల్గా they are one of the best players of spin in Indian cricket అని కూడా చెప్పుకుంటారు. సో అట్లాంటిది అతను కూడా గూగ్లీని సరిగ్గా రీడ్ చేయకపోవడం, ఫస్ట్ బాల్ అవుట్ అవ్వడం అనేది ఒక విధంగా కొంచెం ఒక డిజాస్టర్ అనే చెప్పుకోవాలి సన్ రైజర్స్కి. బట్ ఆల్ ఇన్ ఆల్ చూసుకుంటే ఉన్న టీంతో ఇప్పుడు ఎక్స్పెక్టెడ్ కంటే కొంచెం మెరుగ్గానే పర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్పాలి. ఎందుకంటే చాలా మందికి డౌట్స్ వచ్చి ఉంటాయి, ఈ టీంతో మనం ఖచ్చితంగా ఓడిపోతాంలే అని కొంతమంది టీం చూడగానే అనుకుని ఉంటారు. కానీ ఎక్స్పెక్టేషన్స్ కంటే కొంచెం బెటర్గానే పుష్ చేశారని చెప్పుకోవాలి. అండ్ అన్నిటికంటే మెయిన్ టాకింగ్ పాయింట్ వచ్చేసి అండర్ 19 టాలెంట్ ప్రియం గర్గ్. సో అతని గేమ్ చూసి నిన్న అసెస్మెంట్ ఏమని అనుకుంటున్నావు? అతని ప్లే అవ్వచ్చు, స్టైల్ ఆఫ్ ప్లే అవ్వచ్చు, లేదు అతని బ్యాటింగ్ పొజిషన్ అవ్వచ్చు.
నాకు తెలిసి ప్రియం గర్గ్ నేను ముందు చూసినప్పుడైనా కానీ అండర్ 19 వరల్డ్ కప్ లో అయినా కానీ నాకు ఎందుకో ప్రియం గర్గ్ ఇంకా T20కి రెడీ కాదు అనిపించింది. అంటే If not ఆ టాప్ 3-4 పొజిషన్స్ కి అయితే కింద వస్తే మాత్రం మేబీ సూటెడ్ కాదనిపించింది. ఎందుకంటే తను పవర్ నీకు చూస్తే సన్నగా ఉన్నాడు, చిన్నగా ఉన్నాడు మనిషి. ఇప్పుడు ఏ లేపు సిక్స్లు కొడతాడంటే కొట్టలేడు. అలాంటిది నువ్వు నంబర్ 5 నంబర్ 4 అలా ఆడిస్తున్నప్పుడు మరి కష్టం కదా. ప్రియం గర్గ్ నాకు తెలిసి ఇంకా నీకు ఆ నంబర్ 5 నంబర్ 6 ఎప్పుడైనా T20s లో టఫెస్ట్ పొజిషన్స్ అవి. నీకు ఆ ఏరియాలో ఆడే ప్లేయర్స్ చాలా తక్కువ ఉంటారు. అలాంటి ప్లేయర్స్ టీంలో ఆల్రెడీ నీకు అబ్దుల్ సమద్, విరాట్ సింగ్ లాంటి వాళ్ళు ఉన్నారనిపించింది. కానీ మరి వాళ్ళ హెడ్ గా మరి ప్రియం గర్గ్ ఆడిచ్చారు. అదే నాకు ఎందుకో అంత అంటే తనకు సూట్ కాని పొజిషన్ అనిపించింది. బట్ ఎలా ఆడాడు అని చెప్తే కొంచెం అర్జెన్సీ చూపించాడు, కానీ అంటే మేబీ స్టిల్ లేడు అనిపించింది. అంటే కొద్దిగా అంటే నీకు శివం దూబేనే అటాక్ చేయాలని చెప్పి తనకు అర్థమైంది ఆ ఓవర్ ఇంపార్టెంట్ ఓవర్ అని. కానీ పాపం అది అటాక్ చేసేటప్పుడు కొంచెం కూల్ గా చేసి ఉండాల్సింది అనిపించింది. కొంచెం నీకు షేకీగా అనిపించాడు, కంట్రోల్లో ఉన్నట్టు అనిపించలేదు. అదొక్కటే నాకు కొంచెం నెగిటివ్ అనిపించింది. బట్ ఆ అబ్బాయి ఇంటెన్షన్స్ అయితే కొంచెం గేమ్ స్మార్ట్స్ అయితే ఉన్నాయనే చెప్పుకోవాలి. ఇంకా ఇంకో యంగ్ టాలెంట్ నాకు నన్ను చాలా ఇంప్రెస్ చేసింది ఎవరు అంటే నటరాజన్ అబ్బా. తను అంటే నేను ఎందుకు తీసుకున్నారబ్బా ఖలీల్ అంటే ఆల్రెడీ నీకు ఎస్టాబ్లిష్డ్ లెఫ్ట్ ఆర్మర్ ఉన్నాడు కదా అనుకుంటే యాక్చువల్లీ నన్ను బాగా సర్ప్రైజ్ చేశాడు ఆ విషయం మీద. ఎందుకంటే తను బౌలింగ్ అబ్జర్వ్ చేస్తే నీకు మంచి నీకు పేస్ నీకు చాలా వేరీ అవుతుంది. 1 to 110 వేస్తున్నాడు, 120 వేస్తున్నాడు, 135 వేస్తున్నాడు, 140 కూడా టచ్ చేసాడు దగ్గర దగ్గర. కాబట్టి బాగా మంచి వేరియేషన్ ఉంది పేస్ లో. ఇంకా నీకు యార్కర్లు బాగా యాక్యురేట్ గా ల్యాండ్ చేస్తున్నాడు. ఇంకా అసలు ముస్తఫిజుర్ రెహమాన్ స్టైల్లో కటర్స్ వేస్తున్నాడు. కాబట్టి అసలు ఇప్పుడు మనీ బాల్ కాన్సెప్ట్ మనకు తెలుసు కదా. ఇప్పుడు ముస్తఫిజుర్ రెహమాన్ అంటే నీకు వరల్డ్ వైడ్ అందరికీ తెలుసు, బాగా ఖర్చు అవుతాడు ఆప్షన్ లో కొనాలంటే. అలాంటి వర్జన్ నీకు బడ్జెట్ గా మనం ఇంట్లో తయారు చేసుకున్న వర్జన్ కావాలి అంటే మనకి ఇప్పుడు ఇట్లా నటరాజన్ అన్ని బాగా ఫిట్ అవుతాడు అనిపించింది. ఆ దృష్టితోనే కొన్నారనిపించింది నాకు ఆప్షన్ లో కూడా. కాబట్టి తను ఆడించినా కానీ నాకేం తప్పు అనిపించలేదు. ఎందుకు ఆడిచ్చారో నాకు అర్థమైంది, ఉంది అతనిలో టాలెంట్ ఉంది. అందుకే అసలు విరాట్ కోహ్లీ ఆ ఓవర్ అనుకున్నాడు, ఇక చలో ఇప్పుడు కొడదాం వేయండి బచ్చాగాడిని కొడదాం అనుకున్నాడు. కానీ చూసేటప్పటికి <laughs> బచ్చాగాడే ఫినిష్ చేసి పడేసాడు.
అవును రాహుల్, ఇంకొక ఇంపార్టెంట్ విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మిచ్ మార్ష్ ఇంజురీ గురించి. So actually Mitch Marsh first ఓవర్లోనే injured అవ్వడం ఒక రకంగా చాలా మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అతని నుంచి అట్లీస్ట్ ఒక 2-3 అవర్స్ ఎక్స్పెక్ట్ చేసుకుంటారు బౌలింగ్లో. అతను ఫస్ట్ ఓవర్లోనే అలా ఇంజూర్డ్ అవ్వడం అనేది ఒక రకంగా ఒక పెద్ద డిజాస్టర్. అండ్ అతను బ్యాటింగ్ రావడం కూడా ఒక రకంగా మనం చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే ఇంజురీ చాలా సీరియస్గా అనిపించింది నాకైతే మ్యాచ్ చూస్తున్నప్పుడు. అండ్ బ్యాటింగ్ వచ్చినప్పుడు కూడా అసలు అసలు ఫిట్గా ఉన్నట్టయితే కనిపించలేదు. ఎందుకంటే చాలా అసలు కొంచెం కుంటుతా కుంటుతా నడుస్తూ వచ్చాడు అట్లాగే బ్యాటింగ్కి. అండ్ ఇంకా షార్ట్ కొట్టగానే అతను ఆడిన ఫస్ట్ బాల్ షార్ట్ కొట్టగానే ఆల్మోస్ట్ పడిపోయాడు వెనక్కి. అంటే దాన్ని బట్టి మనం అది ఒక ఇండికేషన్ అని మనం నమ్మితే ఖచ్చితంగా మిచెల్ మార్ష్ అయితే ఈ సీజన్ ఆడడం ఇంకా వేరే మ్యాచ్లు ఆడతాడని అయితే నాకైతే అనుమానాలు ఉన్నాయి. మేబీ నాకు తెలిసి 1 or 2 డేస్లో మనకు న్యూస్ రావచ్చు Mitch Marsh out of IPL అని. ఎందుకంటే నేను ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇంత పెద్ద స్టేట్మెంట్ అవుట్ ఆఫ్ ఐపీఎల్ అనే స్టేట్మెంట్ ఎందుకు చెప్తున్నాను అంటే, నేను మిచ్ మార్ష్ కెరీర్ని బాగానే ఫాలో అయ్యాను. సో అతని కెరీర్ అంతా కూడా పాపం చాలా ఇంజురీ ప్రోన్ అనమాట. ఎక్కువ అతనికి ఇంజురీస్ ఎప్పుడు కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయి. సో ఎస్పెషల్లీ అట్లాంటి బిగ్ పర్సనాలిటీ అంటే కొంచెం మనం చూసుకుంటే మిచ్ మార్ష్ చాలా పెద్ద ఫ్రేమ్ అనమాట. సో బాహుబలి టైప్లో ఉంటాడు, చూడడానికి అలా కనిపించకపోయినా is a very mean figure. So అతను యాంకిల్ ఇంజురీస్ ఎస్పెషల్లీ ఇట్లాంటి ప్లేయర్స్కి యాంకిల్ ఇంజురీస్ ఇట్లాంటివి అయితే రికవర్ అవడం చాలా కష్టమైన పనే. సో అది ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్కి ఒక బిగ్ బ్లో అనే చెప్పాలి. ఎందుకంటే ఆక్షన్స్లో ఎస్ఆర్హెచ్ని ఆక్షన్స్లో కొన్నారు మిచ్ మార్ష్ని రీసెంట్ ఆక్షన్స్లోనే. సో మరి వాళ్ళ స్ట్రాటజీస్ ఏమని అనుకున్నారు, మిచ్ మార్ష్ని ఎలా యూజ్ చేద్దాం అనుకుని ఏం ప్లాన్స్ పెట్టుకున్నారో ఖచ్చితంగా ఆ ప్లాన్స్ అన్ని కూడా అప్సెట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇంకా మనం మూవింగ్ ఆన్ నెక్స్ట్ మ్యాచ్ గురించి, అంటే ఎస్ఆర్హెచ్ నెక్స్ట్ మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. ఎస్ఆర్హెచ్ నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి KKR తో and that is in Abu Dhabi స్టేడియంలో. సో ఆ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ టీమ్ టాక్టిక్స్ ఏమేమి మెయిన్గా ఏమేమి చేంజెస్ ఉంటాయని అనుకుంటున్నాను?
అవును రాజు, సెకండ్ మ్యాచ్ సాటర్డే రోజు అనుకుంటా, అబుదాబి స్టేడియంలో ఆడుతున్నారు వాళ్ళు. అది వాళ్ళు KKR వాళ్ళది రెండో మ్యాచ్ అవుతుంది. అప్పటికి మరి వాళ్ళ ప్లేయింగ్ 11 స్టార్టింగ్ 11 చాలా అంటే మనకు తెలుస్తాయి. కానీ మామూలుగా మనం KKR team చూసుకుంటే వాళ్ళ స్ట్రెంగ్త్ చూసుకుంటే ఇప్పుడు సన్ రైజర్స్ టీమ్ లో వాళ్ళు చేయాల్సిన చేంజెస్ ఏంటి అనుకుంటే నాకు తెలిసి బిల్లీ స్టాన్లేక్ చాలా ఇంపార్టెంట్ రోల్ అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు ఇద్దరు బ్యాట్స్మెన్ గురించి మాట్లాడుకుందాం KKR లో. ఇప్పుడు ఆండ్రే రస్సెల్ కానీ ఆయిన్ మార్గన్ కానీ వాళ్ళని కౌంటర్ చేయడానికి నీకు బాగా 150 వేసే బౌలర్, నీకు షార్ట్ ఆఫ్ గుడ్ లెంత్ వేసి నీకు బాల్ ని ముఖం మీద గుంజే బౌలర్ కావాలి. కాబట్టి ఆ స్కిల్ ఇప్పుడు ఇండియన్ బౌలర్స్ ఎవరికి లేదు ఎస్ఆర్హెచ్ లైనప్ లో. కాబట్టి బిల్లీ స్టాన్లేక్ ఆడాల్సిందే. మరి ఎవరి బదులు ఆడతాడు? మేము మిచ్ మార్ష్ బదులు ఆటోమేటిక్ వచ్చేస్తాడు అనుకుంటున్నాను నేను. నువ్వేమంటావు?
నా అంచనా ప్రకారం అయితే ఎస్ఆర్హెచ్ టీమ్ మేనేజ్మెంట్ మొహమ్మద్ నబీ లాంటి ప్లేయర్ని తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే Mitch Marsh allrounder, Mohammad Nabi definitely is not a fast bowling allrounder. కానీ మొహమ్మద్ నబీ గురించి మనం అందరికీ తెలిసిన విషయమే, అతని రోల్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. అండ్ ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే KKRలో I mean ఇప్పుడు అయన్ మోర్గన్ లాంటి ప్లేయర్స్ రావడంతో అట్లాంటి లెఫ్ట్ హ్యాండర్స్ అనేది వాళ్ళకి KKRలో మిడిల్ ఆర్డర్స్లో కీ రోల్ ప్లే చేస్తారు. ఇప్పుడు KKRలో మనం చూసుకుంటే నితీష్ రాణా అవ్వచ్చు, అయన్ మోర్గన్ అవ్వచ్చు, మిడిల్ ఆర్డర్లో ఈ లెఫ్ట్ హ్యాండర్స్ చాలా key players. And Mohammad Nabi లాంటి ఆఫ్ స్పిన్నర్కి అసలు ఈ లెఫ్ట్ హ్యాండర్స్ అంటే ఒక రకంగా మనం చాలాసార్లు అంతకుముందే చెప్పుకున్నాం, ఆఫ్ స్పిన్నర్స్ ఎప్పుడు కూడా లెఫ్ట్ హ్యాండర్స్కి బౌలింగ్ వేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే వికెట్ తీసే అవకాశం లెఫ్ట్ హ్యాండర్స్ మీద తీసే అవకాశం అయితే ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది. And Mohammad Nabi is proven player and అతను డెఫినెట్లీ నా అంచనా ప్రకారం అయితే మిచ్ మార్ష్ ప్లేస్లో మొహమ్మద్ నబీ వచ్చే అవకాశం ఉంది. మెయిన్ దానికి కారణాలు ఏంటంటే ఇప్పుడే మనం చెప్పినట్టు Eoin Morgan and Nitish Rana లాంటి లెఫ్ట్ హ్యాండర్స్ KKR లైనప్లో ఉండడం ఖచ్చితంగా SRHని టీమ్ మేనేజ్మెంట్ని ఒక రకంగా మొహమ్మద్ నబీని ఆడించడానికి ఒక టెంప్టేషన్లా మనం భావించవచ్చు. అండ్ మన ఫస్ట్ మ్యాచ్లో కూడా చూసుకుంటే అబుదాబిలో రవీంద్ర జడేజా లాంటి స్పిన్నర్ అవ్వచ్చు, అలాగే పీయూష్ చావ్లా లాంటి స్పిన్నర్ అవ్వచ్చు, వాళ్ళు ఎలాంటి రోల్ ప్లే చేశారనేది మనం ఆల్రెడీ చూసాం. సో ఖచ్చితంగా అబుదాబి లాంటి స్టేడియంలో, అది కూడా మొహమ్మద్ నబీ చాలా గేమ్స్ ఆడాడు అబుదాబిలో. సో ఖచ్చితంగా నా అంచనా ప్రకారం అయితే అతని ప్లేస్లో మొహమ్మద్ నబీ అయితే వచ్చే అవకాశం ఉంది. అండ్ పేస్ డిపార్ట్మెంట్లో కూడా కొన్ని చేంజెస్ జరగవచ్చు. నా అంచనా ప్రకారం సందీప్ శర్మ ఆర్ నటరాజన్ వీళ్ళిద్దరి ప్లేస్లో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని అయితే పక్కన పెడతారని నేను అనుకుంటున్నా. కాకపోతే మనం this is too early to judge, ఎందుకంటే జనరల్గా ట్రెవర్ బెయిలీస్ లాంటి కోచెస్ అయితే ఎప్పుడు కూడా, అంటే మన ఇంగ్లాండ్లో కూడా ఒక కామన్గా చూసిన విషయం ఏంటంటే వాళ్ళు 2019 వరల్డ్ కప్ గెలిచే ముందు ప్లేయర్స్కి విపరీతమైన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడం అనేది ట్రెవర్ బెయిలీస్కి ఉన్న వన్ ఆఫ్ the biggest, అతని సివిలో ఒక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్గా చెప్పుకోవచ్చు. సో ట్రెవర్ బెయిలీస్ ఎక్కువగా ఒక్క గేమ్ ఓడిపోవడం వల్ల ఆ టీంలో ఇంక అన్ని చేంజెస్ చేస్తారు, టీం అంతా మారిపోద్ది అని మనం అంత గందరగోళం చెందాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ మ్యాచ్లో మేజర్ చేంజెస్ అయితే ఖచ్చితంగా మిచ్ మార్ష్ అయితే ఆడే అవకాశం అయితే లేదు, మొహమ్మద్ నబీ ఆడే అవకాశం ఉందని నేను అనుకుంటున్నా. అండ్ పేస్ డిపార్ట్మెంట్లో ఒకటో రెండు చేంజెస్ ఉండొచ్చు. అండ్ బ్యాటింగ్ డిపార్ట్మెంట్ పరంగా అయితే పెద్దగా చేంజెస్ ఉంటాయని అయితే నేను అనుకోవట్లేదు.
అందరూ అడిగే ముఖ్యమైన క్వశ్చన్, కేన్ విలియమ్సన్ ఎప్పుడు ఆడిస్తారు, మా బాహుబలి ఎప్పుడు ఆడతాడు అన్నట్టుంది. బాహుబలి వార్నర్ అయినా కానీ ఇప్పుడు ఎక్కడా మా కేన్ విలియమ్సన్ ఎక్కడా అని అడుగుతున్నారు ఫ్యాన్స్ అందరు. మరి తనకు మరి ఎలా చోటు కల్పిస్తారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వార్నర్ అంటే నీకు SRH కాబట్టి తన స్లాట్ ఫిక్స్. నీకు బేర్స్టో అంటే నిన్న చాలా బాగా ఆడాడు కాబట్టి నువ్వు తీయలేవు, ఫామ్ లో కూడా ఉన్నాడు. రషీద్ ఖాన్ అంటావా, ఇప్పుడు మొత్తం స్క్వాడ్ లో ఉన్న ఏకైక front line leg spinner Rashid Khan. Leg spinner లేకుండా T20 ఆడే సాహసం ఎవరు చేయలేరు. కాబట్టి మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మొహమ్మద్ నబీ కూడా ఆడాలంటాం, మరి ఎలా ఫిట్ చేస్తారు అనేది మరి మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ చాలా వీక్ ఉంది అంటున్నారు. ఇప్పుడు యంగ్ ప్లేయర్స్ అయితే డ్రాప్ చేయలేరు. ఇప్పుడు మొన్న 11 లో ఆడిన మిడిల్ ఆర్డర్ ప్లేయర్స్ అయితే డ్రాప్ చేసే పరిస్థితి అయితే లేదు, ఎందుకంటే నువ్వు చెప్పినట్టు వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు అభిషేక్ శర్మ కూడా ఇప్పుడు నీకు ఏదో రన్అట్ అయ్యి ఫ్రీక్ ఇన్సిడెంట్ లో రన్అట్ అయ్యాడు, ఏదో బ్రెయిన్ పని చేయక పాపం అలా ఉరికాడు. కానీ అది పక్కన పెడితే నీకు తన బౌలింగ్ లో కూడా చాలా బాగా వేసాడు. బౌలింగ్ యాక్చువల్ తను బ్యాక్ స్పిన్నర్ వేసాడు ఒకటి, చాలా అందరు ఎవరికి అర్థం కాలే, కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ కూడా.
అంటే ఇంకా మిడిల్ ఆర్డర్ అయితే నో చేంజ్. నువ్వు అన్నట్టు సందీప్ శర్మ అయితే ఇక నాకు తెలిసి అసలు ఆడద్దు. నేనైతే ఆడియను సందీప్ శర్మ, నేను అసలు బౌలర్ గా అయితే కన్సిడర్ చేయను పాపం. అంటే అది చాలా వినడానికి చాలా కటువుగా ఉండొచ్చు, కానీ పాపం అతని లిమిటేషన్స్ అవి బేసిక్ గా. ఇది అంటే నువ్వు అంత తక్కువ పేస్ లో ఇంత గేమ్ ఇంత అడ్వాన్స్ అయినప్పుడు నువ్వు ఆడించలేవు అంత తక్కువ పేస్ బౌలర్లు. మరి బిల్లీ స్టాన్లేక్ ఆడిస్తారా మరి మొహమ్మద్ నబీని ఆడిస్తారా అనేది క్వశ్చన్ నన్ను అడిగితే ఈ రెండిట్లో. మరి
నిజమే రాహుల్, నిన్న చాలా మందికి కూడా కేన్ విలియమ్సన్ ఎందుకు ఆడలేదని సందేహాలు వచ్చి ఉండొచ్చు. సాధారణంగా టాస్లో ఎప్పుడు కూడా కామెంటేటర్ ఎవరున్నా నలుగురు ఫారెన్ ప్లేయర్స్ ఎవరని ఇద్దరు క్యాప్టెన్స్ని అడుగుతారు. అయితే నిన్న మైకిల్ స్లేటర్ ఆ సెగ్మెంట్ని అసలు కంప్లీట్గా మర్చిపోయాడు. సో దానివల్ల చాలా కన్ఫ్యూజన్ వచ్చింది, అంటే ఫ్యాన్స్లో అసలు ఏంటి కేన్ విలియమ్సన్ ఎందుకు ఆడిస్తలేదు, అసలు SRH మేనేజ్మెంట్ థింకింగ్ ఏంటని. కానీ యాక్చువల్లీ నిన్న మ్యాచ్ అయిపోయిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో వార్నర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేంటంటే విలియమ్సన్కి ఒక చిన్న ఇంజురీ అయింది మ్యాచ్ ప్రాక్టీస్ సెషన్లో, మొహమ్మద్ నబీతో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఒక చిన్న ఇంజురీ అయింది తొడ భాగంలో. సో దానివల్ల అతను ఆడలేదని చెప్పి వార్నర్ చెప్పాడు. సీరియస్ ఇంజురీగా అయితే చెప్పలేదు. Hopefully SRH fans point of వ్యూలో let's just hope that it's a niggle అని.
వావ్, ఆహా, ఇట్లాంటివి కూడా అయినాయి అనమాట. సంతోషం. ఏ ముహూర్తాన బయలుదేరారేమో కానీ అనలిస్ట్ చంద్రశేఖర్ కూడా పాపం ఫ్యామిలీ ఎమర్జెన్సీ వల్ల దుబాయ్ నుంచి ఇండియా వెళ్ళిపోయాడంట.
SRH అనలిస్టా?
సరే అనలిస్ట్
ఇది ఎప్పుడు జరిగింది?
అదేదో లాస్ట్ వీక్ అయిందట.
ఓ, సో మూవింగ్ ఆన్, మన నెక్స్ట్ మ్యాచ్ KKR కాబట్టి ఇప్పుడు మనం KKR lineup ఇందాక మనం చెప్పుకున్నట్టు అయన్ మోర్గన్, ఆండ్రే రసెల్ ఇట్లాంటి ప్లేయర్స్ని చూసుకుంటే ఇప్పుడు అయన్ మోర్గన్ కూడా మొన్న జరిగిన ఆస్ట్రేలియా సిరీస్లో ఆడమ్ జాంపాకు ఒక 2 సార్లు 3 సార్లు అవుట్ అయ్యాడు. ఇప్పుడు ఏంటంటే మొహమ్మద్ నబీని తీసుకురావడం వల్ల SRH టీమ్కి ఒక ఆఫ్ స్పిన్నర్ ఉంటాడు, రషీద్ ఖాన్ రూపంలో ఒక లెగ్ స్పిన్నర్ ఉంటాడు, అభిషేక్ శర్మ రూపంలో ఒక లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ ఉంటాడు. నా ఒపీనియన్లో మొహమ్మద్ నబీని తీసుకురావడం వల్ల మిడిల్ ఆర్డర్లో కొంచెం ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. అంటే డెఫినెట్లీ నెక్స్ట్ మ్యాచ్లో నేను ఎక్స్పెక్ట్ చేసే ఒక స్పిన్ ట్రయో ఏదైనా ఉందంటే అభిషేక్ శర్మ, మొహమ్మద్ నబీ, రషీద్ ఖాన్. సో వీళ్ళు ముగ్గురిని యాక్షన్లో చూడడానికి నేను చాలా ఎక్సైటెడ్ ఉన్నాను. ఈ వీకెండ్ కోసం ఎదురు చూస్తున్నాం అలా నెక్స్ట్ SRH match కోసం.
ఓకే, అది అనమాట. అయితే మరి ఏం చేంజెస్ చేస్తారో SRH లైనప్ మనం చూడాలి. అంతలోపు మనం ఇక మనం SRH పాటలు పాడుకుందాం ఇంకో 3 రోజులు. అవి జరిగిన మ్యాచ్ హైలైట్స్ మాత్రం అసలుకే చూడొద్దు, అది మాత్రం మనం మర్చిపోవాలి, అది మళ్ళీ ఎప్పుడు చూడొద్దు. అయితే ఇక అంతే అండి. అసలు ఈ ఎపిసోడ్ అసలు చేయొద్దు అనుకున్నాము మేము. మామూలుగా IPL మొత్తం ఓన్లీ వీకెండ్ ఎపిసోడ్ చేద్దాం అనుకున్నాం, అన్ని వీక్లో అయిన మ్యాచెస్ అన్ని. కానీ 2 రోజులుగా మమ్మల్ని అందరూ అసలు అభిమానులందరూ అసలు మీద పడ్డారు, ఎప్పుడు చేస్తున్నారు మ్యాచ్ అనాలిసిస్, ఎప్పుడు చేస్తున్నారు, పోస్ట్ మ్యాచ్ ఎప్పుడు చేస్తున్నారు, ప్రీ మ్యాచ్ ఎప్పుడు చేస్తున్నారు అని. కాబట్టి ఆవేశాన్ని ఆపగలం కానీ అభిమానాన్ని మాత్రం ఆపలేము. సో మేము ఇక మా అభిమానుల్ని చూసి ఇక మేము చేద్దామని మొదలు పెట్టాము. కాబట్టి ఇప్పటి నుంచి మీరు మా ప్రతి ఒక SRH match తర్వాత ఇలాంటి ఎపిసోడ్ ఒకటి చూడొచ్చు. అయితే వింటూ ఉండండి Cricket Nagaram. నేను మీ క్రికెట్ నాగరికుడు రాహుల్, నా కో నాగరికుడు రాజు, సైనింగ్ ఆఫ్.